Hi friends, welcome back to my channel Bvk Bikes. Friends, మీరు చూస్తున్నది హీరో గ్లామర్ 2020 మోడల్ని ఈరోజు మేము ముందుకైతే సేల్కి తీసుకొచ్చాను. అది కూడా చాలా తక్కువ ప్రైజ్లోనే ఈ వెహికల్ అనేది మేము ముందుకి సేల్కి తీసుకొచ్చాను. ఫస్ట్ మీరు వెహికల్ గురించి పూర్తిగా వీడియోలో క్లారిటీగా అయితే గమనించండి. క్వాలిటీ ఎలా ఉందనేది మీకు అర్థమవుతుంది. తర్వాత నేను వన్ బై వన్ అయితే వెహికల్ డీటెయిల్స్తో పాటు వెహికల్ ప్రైస్ కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ వెహికల్ యొక్క క్వాలిటీ అయితే చూడండి. వెహికల్ 2020 మోడల్ అయినా కూడా మీకు ఈ వెహికల్ చాలా తక్కువ రోజులే వాడారు. అండ్ దాదాపు ఒక 1 ఇయర్గా అయితే యూజ్ చేయకుండా అయితే మన గోడంలో అయితే ఉంది. ఎందుకంటే ఈ వెహికల్ మేము లాస్ట్ ఇయర్ తెచ్చాం, కానీ అప్పుడు గోడం ఉన్నప్పుడు అక్కడ లోపల స్ట్రక్ అయిపోయింది వెహికల్. జస్ట్ మనం షాప్ పెట్టాక కూడా వెహికల్ అనేది సేల్ చేయలేదు, మర్చిపోయాం వెహికల్ గురించి పూర్తిగా. సో రీసెంట్గా అయితే నేను ఈ వెహికల్ని అయితే బయట తీశాను. అండ్ మొన్న కూడా ఒక వీడియోలో పెట్టాను. సో ఈరోజు అయితే ఫుల్ఫిల్గా అయితే సేల్కి అయితే తీసుకొచ్చాను. First of all vehicle condition and quality మాత్రం చాలా బాగుంది. 2020 మోడలు, జస్ట్ 20,000 కిలోమీటర్స్ లోపలే యూజ్ అనేది చేశారు. టైర్స్ కండిషన్ కూడా చూడండి. చిన్న చిన్న గీతలు అయితే ఉన్నాయి, ఎందుకంటే చాలా రోజులు గోడంలో ఉండిపోయింది కాబట్టి ఇలా చిన్న చిన్న గీతలు అయితే ఉన్నాయి. అదే ఈ మీకు ట్యాంక్ కవర్ వేసే కనపడదు. సో ఇలా చిన్న చిన్న గీతలు అయితే ఉంది. ఒక సిగ్నల్ లైట్ అయితే ఇక్కడ ఊడిపోయింది, అది ఇప్పుడే రీసెంట్గా <laughs> ఊడింది. అండ్ ఇక్కడ డోర్ దగ్గర మాత్రం కొద్దిగా క్రాక్ అనేది ఉంది. అండ్ ఇంకెక్కడ కూడా మీకు డ్యామేజెస్ అనేటివి లేవు. వెహికల్ చూడండి. సో టైర్స్ కండిషన్ కూడా మీకు 60% టైర్ కండిషన్ కూడా ఉంది. ఓవరాల్గా అయితే క్వాలిటీ మాత్రం చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. అండ్ నేను ఇంకా ఇప్పుడు మీరు చూస్తున్నది రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ కూడా మీకు చూపిస్తా చూడండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తున్నది లెఫ్ట్ సైడ్. ఇందాక మీరు రైట్ సైడ్ అయితే చూసారు. లెఫ్ట్ సైడ్ అయితే చూడండి, ఎక్కడ కూడా మీకు స్క్రాచెస్ కూడా కనపడవు, ఎక్కడ కూడా స్క్రాచెస్ లేదు. చాలా అంటే చాలా నీట్గా ఉంది. అండ్ వెహికల్ చాలా రోజులు వాడలేదు కాబట్టి మీకు ఇంత క్వాలిటీగా అయితే వెహికల్ అనేది ఉంది. వెహికల్ అయితే రఫ్ యూజ్ అయితే చేయలేదు.
చోక్ అవైలబుల్గా ఉంది. ఇది 2020లో BS4 vehicle. ఇదిగోండి, 2020లో BS4 vehicle, carpenter ఉంది, కార్పొరేటర్. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఈ వెహికల్ డీటెయిల్స్ అనేది చెప్తాను, మీరు క్లియర్గా అయితే వినండి. ఇప్పటిదాకా మీరు వెహికల్ క్వాలిటీ ఎలా ఉందనేది మీరు చూసారు అండ్ నీట్గా నేనైతే దగ్గర దగ్గర అన్ని క్లియర్గా అయితే చూపించాను. సో ఒకవేళ మీరు లైవ్లో వచ్చి కూడా వెహికల్ కండిషన్ అండ్ క్వాలిటీ చూసి చెక్ చేసుకొని కూడా వెహికల్ అనేది తీసుకోవచ్చు. ఇప్పుడు నేను ఈ వెహికల్ని చాలా తక్కువ ప్రైస్కి తీసుకొచ్చాను. మీరు బయట కూడా ఇటువంటి మోడల్స్ ఎంత కాస్ట్లో ఉన్నాయి అనేది కూడా విచారించుకోండి. అండ్ మీకు బెస్ట్ ప్రైస్ అనిపిస్తేనే వెహికల్ అనేది కూడా తీసుకోండి. ఇప్పుడు మీరు చూస్తున్నది హీరో గ్లామర్ 2020 మోడల్ వెహికల్. ఈ వెహికల్ ఓన్లీ 20,000 కిలోమీటర్స్ లోపే యూజ్ చేశారు. ఈ వెహికల్ ప్రైస్ వచ్చి నేను 35,000 చెప్తున్నాను. ఈరోజు ప్రైజు 35,000కి మన సబ్స్క్రైబర్స్కి అయితే ఈ వెహికల్ అనేది సేల్ తీసుకొచ్చాను. కనీసం 35,000కి 2014-15 మోడల్స్ కూడా బయట రావట్లేదు. అటువంటిది నేను 2020 మోడలు చాలా తక్కువ కిలోమీటర్స్ యూజ్ చేసింది, మీకు ఎక్సలెంట్ కండిషన్లో ఉన్నది సేల్కి తీసుకొచ్చాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే అయితే కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే 35,000 అంటే మొబైల్స్ కూడా రావట్లేదు కనీసం, అటువంటిది మనకి ఇప్పుడు బైకే వస్తుంది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వెంటనే అయితే కాల్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్లో ఉంటుంది, అలాగే వీడియో టైటిల్లో కూడా ఉంటుంది. కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అలాగే లొకేషన్కి వచ్చి టెస్ట్ డ్రైవ్ చేసి వెహికల్ యొక్క క్వాలిటీ చూసి మీరు కొనుక్కోండి. వెహికల్కి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ ప్రొవైడ్ చేస్తాం. ప్రీవియస్గా ఉన్న ఫైనాన్స్ కూడా క్లియర్ అయిపోయింది. సో ఎన్ఓసి కూడా ప్రొవైడ్ చేస్తాను. టెస్ట్ డ్రైవ్ చేసి లొకేషన్కి వచ్చి టెస్ట్ డ్రైవ్ చేసి 1 or 2 times check చేసుకొని వెహికల్ కూడా తీసుకోవచ్చు. సో ఎటువంటి డిఫెక్ట్స్, అలాగే వెహికల్లో రిపేర్స్, డ్యామేజెస్, స్క్రాచెస్ ఇటువంటివంతా కూడా ఏం లేదు. ఉన్న ఒక్క స్క్రాచ్ ఒక డ్యామేజ్ మీకు అటు సైడ్ ఉన్నది చూపించాను క్లియర్గా. ఒకవేళ లోకల్లో ఉండే వాళ్ళైతే వెంటనే రాగలుగుతారు, నాన్ లోకల్ అయితే వెంటనే రాలేరు. కాబట్టి మీరు నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, కాల్ చేయండి. ఫస్ట్ డీటెయిల్స్ చెప్తా, వాట్సాప్లో మెసేజ్ చేయండి. వెహికల్ యొక్క ఫొటోస్ డీటెయిల్స్ అన్నీ మీకు సెండ్ చేస్తా. మీకు నచ్చిందంటే ఫోన్పే ద్వారా మనీ సెండ్ చేశారంటే మీరు ఏ లొకేషన్లో ఉన్నా కూడా వెహికల్ మీకు ట్రాన్స్పోర్ట్ ద్వారా వెహికల్ అనేది పంపిస్తాను. ప్రీవియస్గా నేను చాలా ఊర్లకు కూడా నేను పంపించాను ట్రాన్స్పోర్టు. సో నేను డైలీ అయితే పంపిస్తుంటా, కానీ నేను అన్ని వీడియోలు ఇప్పుడు చేయలేక నేను ట్రాన్స్పోర్ట్ చేసే వీడియోస్ ఆపుకున్నాను. ఓన్లీ అవైలబుల్గా ఉన్న వెహికల్స్ మాత్రమే వీడియోస్ అనేది పెడుతున్నాను. తొందరలో నేను ఎక్కడెక్కడ ట్రాన్స్పోర్ట్ చేస్తున్నాను అనేది కూడా మీకు వీడియోస్ చేసి పెడతా. ఎందుకంటే చాలామందికి ఆన్లైన్ అంటే ఫేక్ అనుకుంటారు. సో అలాంటి వాళ్ళకు కూడా సమాధానంగా ఉంటుంది కాబట్టి వీడియోస్ కూడా తొందరగా అయితే పెడతాను. సో ఇది ఫ్రెండ్స్ ఈ వెహికల్ డీటెయిల్స్ మీకు పూర్తిగా క్లియర్గా అర్థమైన అనుకుంటున్నా. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వెంటనే కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. లేదా మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీలో కానీ ఎవరైనా సరే తక్కువ ప్రైస్లో ఏదో ఒక బండి కొనుక్కోవాలని సెట్ చేస్తుంటారు. సో అలాంటి వాళ్ళకి కూడా ఇవి బాగా సెట్ అవుతాయి. ఎందుకంటే ఇది మంచి మైలేజ్ వస్తుంది, లేటెస్ట్ మోడల్ వెహికల్స్, చాలా తక్కువ కిలోమీటర్స్ తిరిగింది, అంటే తక్కువ ప్రైస్కి తీసుకొచ్చా. 35,000 అంటే ఎక్కువ ప్రైస్ ఏం కాదు. సో ఒకవేళ మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీలో కానీ ఎవరైనా సెర్చ్ చేస్తుంటే వాళ్ళకైతే ఈ వీడియో అనేది షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ అనేది రెగ్యులర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను చాలా లేటెస్ట్ మోడల్ వెహికల్స్ చాలా తక్కువ కిలోమీటర్స్కే తీసుకొస్తూ ఉంటాను. అండ్ ఇక మీదట మంత్లీ 1 or 2 వెహికల్స్ని కూడా నేను మన సబ్స్క్రైబర్స్ కోసం చాలా తక్కువ ప్రైస్కి ఆఫర్స్లో తీసుకొస్తున్నాను. సో ఇవన్నీ మీరు మిస్ కాకుండా ఉంటే వెంటనే అయితే కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అలాగే మన దగ్గర టీవీఎస్ రైడర్ అవైలబుల్గా ఉంది, పల్సర్ 125 అవైలబుల్గా ఉంది, ఎన్ఎస్కి సంబంధించి NS 160 అవైలబుల్గా ఉంది, grey colour, below 10,000 kilometres use చేసిన బైక్సే, 100% క్వాలిటీ అండ్ కండిషన్ ఉన్న వెహికల్స్. అలాగే 125 cc కూడా అవైలబుల్గా అయితే ఉంది. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నది స్ప్లెండర్. స్ప్లెండర్లో ప్రజెంట్ ఒక్క వెహికలే అవైలబుల్గా ఉంది. టుడే ప్రైస్ వచ్చి 50,000కే ఈ వెహికల్ అనేది ఇచ్చేస్తాను. 2023 మోడలు 50,000కి ఈ వెహికల్ అనేది ఇచ్చేస్తాను. అండ్ ఇక్కడ కనిపిస్తున్న HF deluxe, ఈ వెహికల్కి సంబంధించి వీడియో కూడా నేను మన ఛానల్ అనేది అప్లోడ్ చేస్తాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి విజిట్ చేయండి, చూడండి. అండ్ ఇక్కడ కనిపిస్తున్నది వెస్పా, జస్ట్ 3000 కిలోమీటర్లు మాత్రమే యూజ్ అనేది చేశారు. సో ఈ వెహికల్ గురించి ఇంకా వీడియో పెట్టలేదు, ఎందుకంటే ఈ వెహికల్ మొన్ననే వచ్చింది, ఇంకా వాటర్ సర్వీస్ కూడా చేయలే, కొద్దిగా బిజీ ఉండి చేయలేకపోయా. సో షోరూమ్ ప్రైస్ వచ్చి 1.45 ఉంది, 1.5 లక్షలు అయితే ఈ వెహికల్ ప్రైస్ ఉంది. మన షోరూంలో 85,000కే ఈ వెహికల్ అనేది ఇచ్చేస్తా. మీకు 100% క్వాలిటీ అండ్ కండిషన్స్ ఉంటాయి. మీరు లైవ్లో వచ్చి కూడా చెక్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ బజాజ్ CT 125 కూడా ఉంది. సో ఈ వెహికల్ గురించి కూడా నేను వీడియో అనేది చేస్తాను. ఇది ఫ్రెండ్స్ ప్రజెంట్ మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. అలాగే ఇక్కడ ఒక వెహికల్ ఉంది, స్ట్రోమ్, అప్రిల్లా స్ట్రోమ్, 2023 మోడల్ వెహికల్, జస్ట్ 85,000కే ఈ వెహికల్ కూడా మన దగ్గర అవైలబుల్గా అయితే ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వెహికల్, ఏ వెహికల్ మీద మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే అయితే కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వెహికల్ డీటెయిల్స్ క్లారిటీగా అర్థం అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching and please do subscribe.